ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామంలో సాక్ష్యమిచ్చెద యేసయ్య అనేటువంటి ఈ యొక్క ఛానల్ ద్వారా అనేక మంది దైవజనులు నేను మీకు పరిచయం చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు కూడా మరొక దైవజనులు నేను మీకు పరిచయం చేయబోతున్నాను. సుమారు 35 సంవత్సరాలు కువైట్ దేశంలో ఉండి మరి ఎంతగానో ప్రభు కొరకు వాడబడినటువంటి దైవజనులు వారు మన మధ్యలో ఉన్నారు. వారిని నేను మీకు పరిచయం చేస్తున్నాను. అయ్యగారు వందనాలండి.
వందనాలండి.
మరి ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ దైవజనుల పేరు బుడితి అగస్టిన్ గారు. మరి వారు మనతో ఉండటం చాలా సంతోషం. వారిని మీకు పరిచయం చేయటం కూడా దేవుడు నాకు ఇచ్చినటువంటి గొప్ప భాగ్యంగా భావిస్తూ మరి వారి యొక్క సాక్ష్యాన్ని మనం వినే ప్రయత్నం చేద్దాం. అయ్యగారు మరొకసారి మీకు వందనాలు తెలియజేస్తూ మీ యొక్క విలువైనటువంటి సమయాన్ని మా కొరకు వెచ్చించినందుకు మరి మీకు వందనాలు తెలియజేస్తున్నాను. మీ యొక్క బాల్యం, మీ యొక్క కుటుంబ నేపథ్యం, మీరు ఎక్కడ చదివారు, లేకపోతే మీ యొక్క రక్షణ సాక్ష్యం, ఎలా రక్షణలోకి వచ్చారు, ఎలాగా మీరు కువైట్ దేశానికి వెళ్ళారు, ఇలాంటి విషయాలన్నీ కూడా మా యొక్క ప్రేక్షకులతో మీరు పంచుకుంటారా?
మీరు చెప్పిన విధంగానే పంచుకుంటానండి. మరి యొక్క సమయంలో మా యొక్క ఇంటి పేరు బుడితి అగస్టీను, మా నాన్నగారి పేరు బుడితి అమరాజు గారు, మా అమ్మగారి పేరు బుడితి కమలక్ష్మి గారు. మేము చాలా పేద కుటుంబంలో పుట్టిన సంఖ్యలో మా నాన్నగారికి 12 మంది సంతానం అయినప్పుడు, మరి మిగిలిన వారు ఏడుగురుగా ఉన్నప్పుడు, ఏడుగురిలో నేను ఏడువాడుగా ఉన్నప్పుడు దేవుని యొక్క ప్రేమను బట్టి మేము అది చాలా అతి అతి పేద కుటుంబంలో పుట్టిన అగస్టీను. మరి నా తల్లిదండ్రులు పేదవారు ఉన్న కారణాన్ని బట్టి ఇదే గ్రామంలో అనగా నర్సాపురం స్టేషన్పేట గ్రామంలో అగ్రిజనగర్ హాస్టల్లో చదువుతూ మరి నా చదువు ముగింపు మిషన్ స్కూల్లో జరిగి ఉన్నది. దాని అనంతరము నాకున్న ఆర్థిక పరిస్థితిని బట్టి లేక నాకున్న పేద పరిస్థితిని బట్టి నేను బొంబాయి ప్రదేశం వెళ్ళి ఉన్నాను. బొంబాయి ప్రదేశం ఏ విధంగా వెళ్ళానంటే, నేను చాలా పేదవాడని ఉండటం కారణాన్ని బట్టి నాకు వెళ్ళడానికి కనీసం రిజర్వేషన్లు డబ్బులు లేని కారణంలో పొలం పనికి వెళ్ళి ఉన్నాను. పొలం పనికి వెళ్ళిన తర్వాత పొలం పనిలో నాకు చాలా కష్టం, అనగా పని రాని కారణాన్ని బట్టి గట్టులంకలు అంటే మీ అందరికీ తెలుసు, అది కొడుతూ కొడుతూ నాకు కాలు తెగిపోయింది. ఆ అనంతరం మా నాన్నగారు, మా అన్నగారు తిట్టి ఏదో చేసిన కారణాన్ని బట్టి నేను బొంబాయి ప్రయాణం ఏ రీతిగా ప్రయాణం చేశానంటే, నాకు పెట్టుకోవడానికి లేక నేను వెళ్ళటానికి ఒక హ్యాండ్ బ్యాగ్ లేకపోతే నా బట్టలను లుంగీలో మూట కట్టుకుని బొంబాయి ప్రయాణం చేశాను. బొంబాయి ప్రయాణం చేసిన తర్వాత కొద్ది దినములు చాలా కష్టపడి ఉన్నాను. ఆ కష్టాలని చెప్పి చాలా సమయం అవుతుంది. హోటల్లో నేను కప్పులు కడుక్కుంటూ జీవించేవాడిని. ఆ సమయంలో మరి నేను అందరితోటి కలిసి అందరినీ పలకరించుకున్న సమయంలో ఆ యొక్క సమయంలో పంప్ హౌస్ అనే ఏరియా ఉంటుంది, అంధేరి ఏరియా బొంబాయిలో. ఒక సహోదరి అక్కడ కూర్చున్నది. ఆమె ఎవరో నాకు తెలియదు, కానీ ఆమె పేరు అడిగాను, పేరు లేదంది. ఊరు అడిగాను, ఊరు లేదంది. కానీ ఆమె ఎవరో కాదు, ఈ పేరు అడిగాను పేరు అన్న వ్యక్తే నాకు భార్య వచ్చింది. ఎప్పుడైతే నాకు భార్యగా నేను పొంది ఉన్నానో, నేను చాలా కాలం బొంబాయి దేశంలో ఉంటూ, బొంబాయి ప్రదేశంలో ఉంటూ విడిచి మన గ్రామానికి స్టేషన్ పెట్టి వచ్చినాను. తర్వాత ఎప్పుడైతే ఆమె కొరకు నేను ప్రార్థన చేశానో ఆ ప్రార్థనా ఫలితముగా నన్ను ఎన్నుకునే ఒక భర్తగా ఆమె అంగీకరించింది.
ఇప్పుడు మీరు మీ తల్లిదండ్రులు వారు స్టేషన్ పేట వాస్తవ్యులేనా అండి?
కాదండి, మాది సొంత ఊరు ఆగర్తపాలెము. కానీ నా చిన్నతనంలో మా అమ్మమ్మ గారు ఇదే ఊరు కనుక ఇక్కడే పుట్టడం జరిగింది, ఇక్కడే పెరగడం జరిగింది కనుక
మీరు హైగ్రీవ్ జాన్ గారి యొక్క హాస్టల్లో మీరు చదివాను.
చదివానండి.
ఇంచుమించు ఏ సంవత్సరంలో మీరు చదివి ఉంటారు?
అది నా యొక్క ఏజ్ అనేది ఇంచుమించు 77 అనుకుంటండి, నాకు గుర్తులేదు. 77 నుంచి కొద్ది దినములు అంటే చాలా కాలం అక్కడ నేను నివసించి తర్వాత కొమాన్పల్లి హాస్టల్కి వెళ్ళి ఉన్నానండి. కొమాన్పల్లి హాస్టల్కి వెళ్ళిన తర్వాత అక్కడ దేవుణ్ణి ఎరిగిన తర్వాత అదే దైవజనుల ద్వారా మరి కొమాన్పల్లి బెంజమిన్ గారు అనుకుంటా, బెంజమిన్ గారు లేక ఐజాక్ గారు అనుకుంటా, ఆయన ద్వారా నేను బాప్తిసం మన లోదల చర్చ్ ఉంది కదండి నర్సాపురము, ఆ పెద్ద కాల్లో నాకు బాప్తిసం ఇవ్వడం జరిగింది.
ఇంచుమించు ఏ సంవత్సరంలో మీరు బాప్తిసం?
77 అండి, 77 77.
77లో మీరు బాప్తిసం. మీరు ఇందాక మీరు చెప్తూ మీరు చాలా పేద పేద కుటుంబం అని చెప్పారు. తల్లిదండ్రులు ఏం చేసేవారు అంటారు? ఏం పని చేసేవారు?
తల్లిదండ్రులు ఏమి మా నాన్నగారు ఏమి పని చేసేవారు కాదండి. మరి ఇంకా ప్రదేశానికి ఆ ప్రదేశానికి వెళ్తూ తిరుగుతూ ఉండేవారు. అతి పేద కుటుంబం అంటే పేద కుటుంబం అండి. మరి అది చెప్పాలంటే నేను ఏ విధంగా చెప్పలేను. కానీ ఇక ఆ పేద కుటుంబం నుంచి నేను ఎక్కువగా మా యొక్క అమ్మమ్మ గారి ఇంటికాడ పెరగడం వల్ల, నేను ఇక్కడే పెరగడం వల్ల ఆ పేద కుటుంబం కోసం నేను ఎక్కువగా ఆలోచించలేకపోయాను. ఈ పేద కుటుంబం దూరం అవ్వాలని చెప్పేసి బొంబాయి ప్రదేశం వెళ్ళిన తర్వాత ఏ యొక్క అలవాట్లకు నేను గురి కాకుండా
మీరు ముంబై లేకపోతే ఇప్పుడు ముంబై అంటున్నారు, అప్పుడు బొంబాయి అనేవారు.
బొంబాయి అనేవారు.
అప్పుడు దేనికి వెళ్ళారు? ఏదన్నా పని చేయడానికి వెళ్ళారు?
ఏదో పని చేసుకుని బ్రతకాలని వెళ్ళాను. కొంతకాలం పెన్ల కంపెనీ వాళ్ళు పనిచేశాను. అది విడిచి మరలా ఒక హోటల్లో నేను కప్పులు కడుక్కున్నప్పుడు ఆ కప్పులు యజమానులు అలాగే హోటల్ యజమానులు చూసి, మీరు కప్పులు కడిగితే యోగ్యత మీకు లేదు కనుక మీరు వచ్చి క్యాష్ కౌంటర్లో కూర్చోమని చెప్పారండి. ఆ విధంగా నా యొక్క జీవితాన్ని బొంబాయి దేశంలో ఇంచుమించు బొంబాయి ప్రదేశంలో 10 సంవత్సరాలు గడిపిన తర్వాత నేను ఎవరినైతే పెళ్లి చేసుకున్నానో
అంటే 10 సంవత్సరాలు కూడా మీరు బొంబాయిలో ఉన్నారు.
బొంబాయిలోనే ఉన్నానండి. బొంబాయిలో ఉన్నాను, నర్సాపురం రాలేదండి. నేను
అంటే ఈ చిన్న చిన్న వాటిలో పని చేసుకుంటూ ఉద్యోగం చేసుకుంటూ
పని చేస్తూ చేస్తూ నేను బొంబాయిలో నివసించానండి. ఎప్పుడైతే నాకు ఇప్పుడున్న భార్య గారి పరిచయం ద్వారా ఆమె ద్వారా నేను కువైట్కి వెళ్ళడం జరిగిందండి.
ఏ సంవత్సరంలో ఉంటారు?
అది కువైట్లో 90లో వెళ్ళానండి. మరి ఆ యొక్క సమయంలో 89లో వెళ్ళాను నేను. 89లో వెళ్ళిన తర్వాత ఇద్దరు ఆటో వల్ల తిరిగి వచ్చేస్తాను. ఆ సద్దాం హుస్సేన్కి కువైట్ వరకు యుద్ధం వచ్చినప్పుడు నేను తిరిగి వచ్చేస్తాను. వచ్చేసిన తర్వాత మరలా 91లో నేను కువైట్ దేశానికి వెళ్ళాను. ఆ 91 వెళ్ళిన తర్వాత మా యొక్క సతీమణి గారి యజమానురాలు చాలా చాలా యజమానుడు ఉన్నతమైన శిఖరంలో ఉండేవాడు. అనగా ఎయిర్పోర్ట్కి ఇన్ఛార్జ్ పోలీస్ ఆఫీసరు. ఆయన ద్వారా నేను ఎయిర్పోర్ట్లో ఉద్యోగానికి పడి ఉన్నాను. నాది పెద్ద ఉద్యోగమే కాదు కదండి, ఒక చిన్న మెసెంజర్గా పనిచేస్తూ ఆ మెసెంజర్ ఉద్యోగమే ఇంచుమించు 30 సంవత్సరాలు గడిపిన తర్వాత నా అలవాటు ఏంటంటే నేను ఇంటికి రావటము, ఇంటికి బట్టలు మార్చుకుంటాం, మరలా తిరిగి ప్రతి సంఘానికి ఈ కంజిరి పట్టుకుని
ఎన్ని సంవత్సరాలు తిరిగి, ఎన్ని సంవత్సరాలు పనిచేస్తారంటే 35 సంవత్సరాలు.
నేను 35 సంవత్సరాలు ఒకే కంపెనీలో ఒకే డైరెక్టర్ దగ్గర పనిచేశాను. నా ఏజ్ నిమిత్తం నన్ను ఇక్కడ రావడం జరిగింది.
35 సంవత్సరాలు మీరు గల్ఫ్ దేశంలో ఉన్నారు.
గల్ఫ్ దేశంలో ఉన్నానండి.
35 years మీరు అక్కడ వర్క్ చేశారు, జాబ్ చేశారు.
35 years వర్క్ చేశాను.
అయితే గల్ఫ్ దేశంలో ఉన్నప్పుడు మరి ఇప్పుడు మనం చూస్తూ ఉన్నప్పుడు గల్ఫ్ దేశంలో అనేక మందికి బుడితి అగస్టీన్ గారు ఎలా తెలుసు అని అంటే మరి కంజిరి వాయిస్తూ అంటే మీరు ఎక్కడైనా సరే కువైట్ దేశంలో మీరు తెలియనటువంటి వారు ఉండరు అనేసి అంటారు.
కంజీ వాయిస్. అవునండి.
అది ఎంతవరకు
ఇది నిజమండి. ఎందుకంటే కొన్ని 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 సమయంలో మరి డేనియల్ అయ్య గారిని పిలిస్తే కానీ వెళ్తారో లేదు, కానీ నన్ను పిలిచినా పిలవకపోయినా ఆ 280 సంఘాల్లో వాడబట్టమే కాదు కాకుండా టీసీసీ అనగా తెలుగు కృష్ణ కాంగ్రిగేషన్లో 30 సంవత్సరాలు పైబడిగా ఆ సంఘంలో కోయర్లో నేను కంజరి కొడుతూ పాటలు పాడుతూ దైవజనులకు సేవ చేస్తున్న సమయాన్ని బట్టి అదే విధముగా ఆ సంఘంలో 30 సంవత్సరాలు వాడబడిన తర్వాత కొన్ని పరిస్థితులు బట్టి వేరే సంఘానికి వెళ్ళి ఉన్నాను. అది యేసుక్రీస్తు సంఘము. మరి డాక్టర్ అపోస్తులు మరి గొల్లా డేవిడ్ గారి సంఘంలోకి వెళ్ళినప్పుడు నన్ను చూసి ముందుగా నన్ను పాస్టర్గా ఎన్నుకున్నారు. ఆ పాస్టర్ అనంతరము సంవత్సరంలోనే నన్ను రెవరెండ్గా అభిషేకించి మరి పంపడం జరిగింది. మరి నేను తిరిగి రావడం కారణం ఏంటంటే కోవిడ్కి వెళ్ళినప్పుడు కష్టములు చాలా పడి ఉన్నానండి.
ఏం పడ్డారు కష్టాలు?
ఏ చాలా కష్టమండి. ఉద్యోగం చాలా ఇంచుమించు సంవత్సరం వరకు ఉద్యోగం లేదండి.
ఒకటి రెండు చెప్పండి.
మా భార్య గారు పనిచేసే చోట ఉండేవాడిని. వాళ్ళు ఏదో పెడితే తిన్నట్టు ఉండేది. తర్వాత వారి ద్వారా నాకు ఉద్యోగం ఏర్పడింది. అదే ఉద్యోగంలో అడుగుపెట్టిన మొదలుకొని రిటైర్మెంట్ అయ్యే వరకు కూడా ఉద్యోగాన్ని విడిచిపెట్టలేదు. నేను విడిచిపెట్టకుండా వారు కూడా కువైట్ వాళ్ళు నేను ఎంతో అభిమానించి ప్రేమించి గౌరవించి రిటైర్మెంట్ ఇచ్చి నాకు పంపింపచేశారు.
మీరు క్వైర్లో ఉన్నప్పుడు కంజిరి వాయించేవారు అంటారు. కంజిరి ఇప్పుడు చాలా మంది ఏం చేస్తారంటే కీబోర్డు లేకపోతే ప్యాడ్స్ నేర్చుకోవాలని ఆశ ఉంటుంది ప్రతి ఒక్కరికి కూడా. అది అలాంటిది మీరు కంజిరి వాయించడంలో చాలా మంది అనేది ఏంటంటే కంజిరి వాయిస్తూ మీరు ఎంతో సంతోషిస్తారు అని చాలా మంది చెప్తూ ఉంటారు. అందులో ఏమి మీరు ఆనందం ఉంది మీకు?
ఆనందం ఏంటంటే మీకు తెలిసి ఉంటుంది, నేను చాలా పర్యములు పాటలు పాడుతూ ఉంటాను. పాటలు పాడే సమయంలో సంఘానికి నేను సపోర్ట్గా ఉండాలి, లేక సంఘంలో ఉద్యోగం తీసుకురావాలని నాకు నేను తగ్గించుకుని ఈ యొక్క ఇన్స్ట్రుమెంట్ నేను ఎన్నుకున్నాను.
ఎన్ని సంవత్సరాల నుంచి కంజిరి వాయిస్తున్నారు?
ఇంచుమించు నేను మీకు తెలియజేయాలంటే చిన్నతనంలో నేను మాత్రం డ్రమ్ము వాయించేవాడిని. డ్రమ్ము చాలా సూపర్గా వాయించేవాడిని. ఆ డ్రమ్ము వాయిస్తే ఈ కోవిడ్ యొక్క నర్సాపురం పట్టణం విడిచిపెట్టి కోవిడ్ దేశంకి వెళ్ళిన తర్వాత ఈ కంజరి కొనుగోలు చేసి ఉన్నాను. అది మొదలుకొని ఇంతవరకు కూడా ఏ ప్రదేశంకి వెళ్ళినా కానీ కంజరి మాత్రం మరవకుండా.
మొట్టమొదట కంజిరి మీరు కొన్నప్పుడు ఎంతగా కొన్నారు కంజిరి?
ఈ కంజిరి మన యొక్క కరెన్సీ అనగా ఇండియా కరెన్సీ చూస్తే 1000 రూపీస్ ఉంటుందండి. ఇలాంటి కంజిర్స్ నేను కొనడమే కాదు, నా అనేక మంది కొని ఇవ్వడం కూడా జరిగింది బహుమతి రూపంలో.
ఎన్ని కంజర్లు మార్చుంటారు మీరు?
ఇంచుమించు మరి కంజిర్లు అంటే సాధారణంగా నేను కంజిర్ని ఏదో మామూలుగా నామకార్థంగా ప్లే చేయను కానండి, చాలా గంభీరంగా అనగా గట్టిగా వాయించడం వల్ల చాలా కంజిర్లు మార్చడం జరిగింది.
ఇక్కడ
ఈ చెయ్య చాలా
ఇది చూడండి, కంజిరి వాయిస్తున్నప్పుడు ఇక్కడ ఇదంతా కూడా గట్టిగా అయిపోయింది.
కాయ కాసింది.
ఏంటిది
ఈ కంజిరి యొక్క మూమెంట్స్ అంటే కంజిరి కోటలో నైపుణ్యత లేకపోతే ఈ యొక్క తలంత కనుక లేకపోతే ఎవరో కాదు, మా కుమారులు ఉన్న వెనక భాగంలోను ఆర్కెస్ట్రా వారు రానివ్వరండి. ఆర్కెస్ట్రా వారు రానివ్వరు. ఎందుకు రానివ్వరు అంటే వారు రిధంకి మన రిధం కలగకపోతే కనుక వారు రానివ్వరు. కానీ వారి యొక్క రిధంలో నేను కలుపుతాను కనుకనే నాకు ఆహ్వానం పలుకుతూ ఉంటుంది. ఇది నేను చేసింది. మరి కంజిరి చాలామంది దైవజనులు కాదు, చాలామంది స్నేహితులు అంటున్నారు, అన్న మీరు పాస్టర్గా అయిపోయారు కదా కంజిరి విడిచిపెట్టామంటున్నారు. కానీ నేను అంటున్నాను, కంజిరిలో ఉన్న ఆనందం దేంట్లో కూడా లేదు. ఈ కంజిరి ద్వారా నేను కంజిరి మాత్రం విడిచిపెట్టనండి.
మరి విడిచిపెట్టచ్చు కదా, ఇంకా కంజిరి
ఎందుకంటే ఈ కంజిరి ద్వారా నేను ఇంచుమించు మన యొక్క ప్రదేశాల్లో, మన ప్రపంచంలో ఉన్న 253 దేశాల్లో అంతకీ పరిచయం కాకపోయినా కానీ మనకి తెలిసిన చెన్నై కానివ్వండి, బొంబాయి కానివ్వండి, ఢిల్లీ కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, కేరళ కానివ్వండి, ఏ ప్రదేశంలో చూసినా నన్ను బి అగస్టిన్ ఎవరు పిలవరండి. కంజిరి పాస్టర్ గారు, కంజిరి పాస్టర్ గారు అని పిలుస్తారు.
అలా అలా కంజిరి పాస్టర్ గారు అని పిలుస్తున్నప్పుడు మీకు సంతోషంగా ఉంటుందా?
ఆనందంగా ఉంటుంది,
ఆ బుడితి అగస్టిన్ గారు అని పిలవడం కంటే కూడా కంజిరి అగస్టిన్ గారు అని పిలిస్తేనే మీకు సంతోషంగా ఉంటుందా?
సంతోషంగా. ఎలాగంటారా?
ఎందుకంటారు?
ఎందుకంటే ఇప్పుడు మా ఇంటి పేరు బుడితండి, మాది నర్సాపురం స్టేషన్ పేట. అడ్రస్ చెప్పవసరంలా. ఈ కంజిరి ఎప్పుడైతే చెప్పు, హో పాస్టర్ అగస్టిన్ గారా, కంజిరి పాస్టర్ గారా, కంజిరి పాస్టర్ గారు, ఏ మహాసభకి వెళ్ళినా వారు నన్ను ఈ విధంగానే పాస్టర్ గారు మీరు బాగా ప్లే చేస్తారండి అని వారు సంబోధన చేస్తున్నప్పుడు నేను అనుకుంటాను ఇంకా దేవుని కనపరచాలని నా ఆశ. కనుక మరి సమయంలో
ఇప్పుడు ఈ కంజిరి వాయించడంలోనే మీకు సంతోషం ఉంది.
సంతోషం ఉందండి.
కంజిరి మాత్రం మీరు వదలరు, ప్రభుని వదలరు, కంజిరిని కూడా వదలరు.
వదలనండి, వదలను, ప్రభుని వదలను, కంజిరిని వదలను. ఎందుకు ప్రభుని వదలనంటే నాకు కలిగిన, అనగా మా అన్నదమ్ములతో సహా కలిగిన వారు ఎవరు కూడా సరైన స్థితిలో లేకపోయారు. అందరూ కూడా కొన్ని కొన్ని పరిస్థితులు ఉన్నాయి, భక్షత్వం పడిపోయినారు, త్రాగుబోతులుగా ఉన్నారు. కానీ నేను అనుకుంటున్నా, ప్రభా పేద కుటుంబంలో పుట్టిన అగస్టిను మరి ఈ విధంగా ఉంటే దేవుడు నన్ను ఉన్న స్థితికి తీసుకురావాలంటే నీ నామాన్ని కనపరుస్తాను కదా, నన్ను ఉన్న స్థితికి తీసుకొస్తావు అనుకుని దేవుని కనపరుస్తూ
ఇప్పుడు మంచి మాట చెప్పారు మీరు. ఇప్పుడు నేను అడిగే ప్రశ్న ఏంటంటే, పేదరికం, కటిక పేదరికం నుంచి వచ్చినటువంటి మీరు ఈ రోజున దేవుడు ఈ స్థాయిలో మిమ్మల్ని ఉంచినప్పుడు మీరు అది ఆ కటిక పేదరికం అనుభవించారు, అలాగే దేవుడు ఇచ్చినటువంటి ఆశీర్వాదం కూడా అనుభవిస్తున్నప్పుడు మీకు ఎలాగనిపించింది?
అనుభవిస్తున్నానండి. నాకేమనిపిస్తుంది అంటే, నాకు ఆలోచన, మరి మీరు అనుకుంటారు లేదు నాకు తెలియదు, కానీ అప్పుడు ఒక వ్యక్తి సైకిల్ తొక్కుంటూ వెళ్తూ ఉంటాడండి. సైకిల్ తొక్కున్న వ్యక్తి నడిచి వెళ్ళే వ్యక్తి అనుకోవాలి, ప్రభా నాకు సైకిల్ ఇస్తే బాగుండని ఎప్పుడైతే అనుకుంటామో సైకిల్ బదులు మోటార్ ఇస్తాడంట, మోటార్ బదులు కారు ఇస్తాడంట. అలాగే దేవుడు నాకు సైకిల్ లేదు, వెళ్ళటానికి పెట్టుకుంటానికి బ్యాగ్ కూడా లేదు. అటువంటి అగస్టిన్కి దేవుడు మంచి గృహాలు ఇచ్చినాడు, మంచి భార్యని ఇచ్చాడు, మంచి కుమారుని ఇచ్చాడు, మంచి కుమార్తెని ఇచ్చాడు, మంచి అల్లుని ఇచ్చాడు, మంచి మనవరాల్ని ఈ మధ్యలో ఇచ్చినాడు. కనుక నేను సంతోషిస్తాను. ఎంతోమంది చిన్న చూపు చూసేవారు ఉన్నారు, ఎంతమంది చిన్న చూపు చూసినా కానీ వారితో నేను కలిసిపోయే మనస్తత్వం దేవుడు నాకు ఇచ్చాడు. ఎందుకంటే నా గతకాలంలో జరిగిన పేద కుటుంబం, పేద పరిస్థితులు నాకు వెంట వెంటనే గుర్తుకొస్తూ ఉంటాయి.
ఈ రోజుల్లో మనం చూస్తున్నప్పుడు చాలామంది పేదరికంలో నుంచి లేకపోతే ఒక ఉన్నత స్థాయిలోకి వెళ్ళిన తర్వాత ఆ పేదరికం గురించి చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నటువంటి వారు ఉన్న ఈ రోజుల్లో మీరు అలాగే ఏమీ లేకుండా మీరు ఆ పొందినటువంటి కటిక పేదరికం లో నుంచి దేవుడు నన్ను ఇలా తీసుకొచ్చాడని చెప్తా ఉంటే మాకు చాలా సంతోషంగా ఉందండి. మరి ఈ కంజిరి వాయిస్తూ మీరు ఇప్పటికి ఎన్ని పాటలు పాడుంటారు?
నేను పాడింది ఒక 10 లేక 20 పాటలు పాడి ఉండొచ్చు కానండి, సంఘంతో లేక కోయిరు బిడ్డలతో కలిసి కొన్ని వేల పాటలకి నేను కంజిరితో సహకరించానండి. మరి సహకరించడమే కాదు, సహకరిస్తూనే ఉన్నాను. ఎవరు పిలిచినా ఇప్పుడు మీరు తెలిసి ఉంటుంది, చాలా గంభీరంగా అనగా చాలా అద్భుతంగా జరిగే సామ్యుల్ పిన్ గారి మీటింగ్లు అనగా అలేలు గ్రౌండ్లో జరిగే మీటింగ్లకి 5 days నేను అక్కడ ఉంటానండి. మొన్న జాగ్రత్త గారి మీటింగ్లు 5 days అక్కడ ఉన్నాను. మొన్న సువర్ణపేటలో 4 daysకి నేను అక్కడ ఉన్నాను. ఇప్పుడు బంధుబాబు కలుస్తాడు, చిన్నబాబు కలుస్తాడు, అందరూ కలుస్తారు. కానీ ఏ ప్రదేశానికి వెళ్ళినా నేను అందరూ నన్ను ఆర్కెస్ట్రా వారి కన్నా ముందుగా నన్ను ఆహ్వానిస్తారు. ఎలా అంటే 2 విధాలుగా ఆహ్వానిస్తారు. ఒక కంజిరి ప్లే చేసే దైవజనుడిగా, ఒక దైవజనుడిగా నన్ను ప్రేమించి ఆహ్వానిస్తారు. నాకు ముందుగానే ఆహ్వానం వస్తుంది. ఎలాగంటే వాట్సాప్ ద్వారా కాదండి, వారి ఇంటికి వచ్చి కబురు పెడతారు, లేకపోతే ఇంటికి వచ్చి నన్ను ఆహ్వానిస్తారు, మీరు మా మహాసభలకు రావాలని. ఈ రీతిగా ప్రతి వారికి నేను గౌరవిస్తాను. నేను మీ దినమందు మీకు గౌరవం ఇవ్వటం కారణాన్ని బట్టి మీరు పిలిచిన వెంటనే వచ్చి ఉన్నాను.
మీరు చాలా సంతోషం. మీరు మరి మీ దగ్గర ఉన్నటువంటి వాయిద్యంతో ఒక పల్లవి ఏదైనా పాడి వినిపిస్తారా?
నేను పాడినిపిస్తానండి, నేను పాడినిపిస్తాను. ఈ సమయంలో దేవునికి స్తోత్రము కలుగును గాక. మరి దైవజనులను కోరిన రీతిగా ఒక ప్రత్యేక పాట పాడి దేవుని కనపరచాలని ఆశ ఉన్నది కనుకనే యేసయ్య నీవే నాకు ఆధారం అన్న పాట ద్వారా దేవుని కనపడదాం. మరి అందరూ కలిసి నాతో ఏకీభవించమని తెలియజేస్తున్నాను. యేసయ్య నీవే నాకు ఆధారము, నీ కృపయే నన్ను బలపరచి నిరంతరము. యేసయ్య నీవే నాకు ఆధారము, నీ కృపయే నన్ను బలపరచి నిరంతరము. నా నిరీక్షణ ఆధారమా, నన్ను ఎడబాయని దైవమా. నిరీక్షణ ఆధారమా, నన్ను ఎడబాయని దైవమా. యేసయ్య నీవే నాకు ఆధారము, నీ కృపయే నన్ను బలపరచే నిరంతరము. గ్లోరీ. యేసయ్య నీవే నాకు ఆధారము, నీ కృపయే నన్ను బలపరచే నిరంతరము.
మొదటి చరణం పాడుకుందాం.
సరిపోతుంది.
హల్లెలూయా, హల్లెలూయా.
చాలా సంతోషం. మరి మీరు అలా పాడుతూ ఉంటే మీరు ఎంతో తన్మయత్వంతో మరి ప్రభువుని ఆరాధిస్తూ ఉన్నప్పుడు చాలా మంది చెప్పేటువంటిది ఏంటంటే, ఇది ఇందాక మీరు అన్నప్పుడు ఏదో ఊరికనే కంజరి వాయిస్తున్నారని కాదు, దేవునిలో పరవశిస్తూ మీరు పాడుతూ ఉన్నప్పుడు సంఘంలో ఉద్యమం వాళ్ళు కలిగి ఉండటం మరి అనేక మంది చెప్పడం కూడా జరిగింది. మరి ఇన్ని సంవత్సరాలు మీరు గల్ఫ్ దేశంలో ఉండి మరి ఎప్పుడు మీరు మరలా తిరిగి ఇండియా రావడం జరిగింది?
నేను ఇండియా తిరిగి రావటము 2022 తారీఖు ఫిబ్రవరి మాసం 22 తారీఖు 27 తారీఖు రావడం జరిగిందండి. మరి ఇంచుమించు ఇప్పుడు 2 సంవత్సరాలు పూర్తయ్యి 6 నెలలు గడుస్తున్నది. మరి ఆ దినం మొదలు ఈ దినం వరకు కూడా నేను అనేకమైన ప్రదేశాలకు వెళ్ళి పాటల ద్వారా కంజరిని ప్లే చేస్తూ దేవుని కనపరుచున్నాను. నాకు ఏంటంటే ఇది పెద్ద సంఘమా ఇది చిన్న సంఘం అని కాదు, కానీ చిన్న సంఘమైనా పిలిచినప్పుడు కూడా నేను మాట మీద నిలబడి అగస్టిను అనగా నేను ఎదుటి వాళ్ళని గౌరవిస్తాను, ఎదుటి వాళ్ళని ప్రేమిస్తాను, ఎదుటి వాళ్ళకి విలువిస్తాను. కనుకనే ఆ విలువ ప్రకారం వెళ్ళటం జరుగుతుందండి.
చాలా మంచి మాట చెప్పారు. దాన్ని అనుగుణంగా నేను ఒక మాట మిమ్మల్ని అడుగుతున్నానండి.
అడగండి.
ఎవరు కనపడినా అది చిన్నోళ్ళ పెద్దోళ్ళ అని చూడకుండా ఎంతో ప్రేమతో మరి వారిని పలకరిస్తూ, ఒకవేళ వారికి ఏదైనా కావాలి అని అంటే మీ దగ్గర ఏదైనా ఉంటే వారికి ఇచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయని కూడా చాలా మంది చెప్తా ఉంటారు. దానికి ఏంటి కారణం అంటారు చెప్పండి?
మరి దేవుని యొక్క కృపను బట్టి దేవుడు ఇవ్వటంలో ఉన్న ఆనందం దేంట్లో లేదని చిన్నతనం నుంచి కూడా నాకు తెలుసండి. నేను ఏది అడిగినా ఇచ్చేస్తానండి, ఏది అడిగినా ఇచ్చేస్తాను. అలాగని చెప్పేసి ఎవరి దగ్గర ఆశించే స్వభావం మనకు లేదు, ఉండదు. కానీ ఒక విషయం నాలో మనసు చెప్తున్నాను. కువైట్ దేశంలో ఉన్నప్పుడు ఇంచుమించు 75 మంది పాస్టర్స్గా వచ్చున్నారు. వారికి నేను సూట్లే కాదు, బూట్లే కాదు, వాచెసే కాదు, అందరికీ నేను కొనుగోలు అంటే నేను కొని ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ప్రభు నేను ఇవ్వటం వల్ల నన్ను నువ్వు ఆశీర్వదిస్తావు అనే ఒక విశ్వాసం నాలో ఉంది. మీరు అనుకుంటారు కానీ నా గొప్పలు నేను చెప్పను కాదు, కానీ ఏది సమస్తము అనగా ఒక ఆయనకు ఒక షర్ట్ అవసరమా, ప్యాంట్ అవసరమా, ప్రతిదీ కూడా ఇవ్వడమే ఇవ్వడం, ఇవ్వడమే ఇవ్వడం. కనుక దేవుడు నాకు ఏ కొదువు లేకుండా ఇంతవరకు చూస్తున్నాడు.
ఒక రకంగా మీరు దీవించబడటానికి ఇది ప్రధానమైన కారణం అనుకోవచ్చా?
అవునండి, అవును. అందుకే నాకు తెలుసు కదా, నేను అనుకున్నాను ప్రభా ఇంత పేద కుటుంబం కదా, నేను ఎందుకు వెనకంజకి వేసుకోకూడదు, వెనక ఎందుకు దాచుకోకూడదు అనుకుని ఇప్పుడు లేదు నాకు ఇవ్వడంలో ఉన్న ఆనందం దీంట్లో కూడా లేదు.
అలాగే ఇవ్వటానికి మీ ఈ గతంలో మీరు అనుభవించినటువంటి ఆ పేదరికమే కారణం అనుకోవచ్చా?
అది పేద కుటుంబం గురించే కాబట్టి పేద కుటుంబంలో అన్నదమ్ములే కాదు, బంధువులే కాదు, తల్లిదండ్రులే కాదు, స్నేహితులు కాదు, ఎవరు కూడా నాకు పట్టించుకోలేదు. అయినా కానీ ఎవరైతే విరోధంగా ఉంటారో వారినే నేను వెళ్ళి కౌగిలించుకుంటాను. దేవుడిచ్చిన గొప్ప మనసు అది నేనే చెప్పకూడదు, అది మీరు కూడా గ్రహించున్నారు. బిడ్డలు ఉన్నారు నా ఎదురుగుండగా, మరి మా అన్నగారు ఉన్నారు. మరి ఈ మాట చెప్పొచ్చు చెప్పదు కాదు, కానీ ఇంటి ఓనర్ గారు ఉన్నారు. ఆయన పేరు మేము అంటూ డిస్మని అని ఊరుము బాలచంద్ర అనుకుంటా కదా, ఆయనతో నేను సేవ చేస్తానండి. ఆయన పాటలు పాడుతుంటే నేను డ్రమ్ కొట్టేవాడిని, నేను లైట్ పట్టుకుంటే ఆయన డ్రమ్ కొట్టేవాడు. ఈ విధంగా ఆయనతో సేవ చేసిన సమయంలో వారి కుమారులు కూడా, వారి మనవలు కూడా దేవుని సన్నిధిలో వాడు.
మీరు ఇప్పుడు ఇంచుమించు ఎన్ని సంవత్సరాల నుంచి పరిచర్యలో ఉన్నారు?
నేను ఇంచుమించు ఇప్పుడు నా వయసు మరి దీంట్లో చెప్పొచ్చు ఉంటారా? నా వయసు నా వయసు ఉండు 1960లో పుట్టానండి.
తప్పకుండా
ఇప్పుడు ఇంతవరకు నాకు 64 ఇయర్స్. ఒకవేళ 10 సంవత్సరాలు నాకు అనుభవం ఉన్నా కానీ ఇంచుమించు 50-55 ఇయర్స్ని బట్టి దేవుని ఎరిగి దేవుని నామాన్ని కనపరుస్తూనే ఉన్నానండి.
ఇక్కడ మనం చూస్తున్నాం దైవజనులు అగస్టిన్ గారిని నేను పరిచయం చేయడం జరిగింది. ఇక్కడ మీరు ఇందాక నేను చూపించాను, ఈ యొక్క చేతిని మీకు చూపించాను. కంజిరి వాయించడంలో ఈ మాత్రం కూడా సిగ్గుపడకుండా మరి గల్ఫ్ దేశంలో ఆయన తెలియనటువంటి వారు ఎవరు లేరు. గల్ఫ్ దేశంలో మరి బుడితి అగస్టిన్ గారు అంటే తెలియనటువంటి వారు ఎవరు లేరు. ప్రతి ఒక్కరూ కూడా ప్రతి సంఘంలో కూడా మరి వారు తెలిసినటువంటి వారు. అంత మాత్రమే కాదు, దేవుని యొక్క పరిచర్య కొరకు చిన్న సంఘమా లేకపోతే పెద్దవాళ్ళ ఏమీ చూడకుండా మరి పిలిచినా పిలవ వెళ్ళి కంజిరి వాయిస్తూ దేవుని యొక్క నామం కొరకు మరి ఆయన ఎంతగానో ప్రయాసపడుతూ ఉన్నారు. మరి వారు మరి తిరిగి మరి ఇండియా రావడం జరిగింది. ఇక్కడ కూడా దేవుని పరిచర్యలో మరి కేవలం కంజిరి వాయించడం మాత్రమే కాదండి, ఆయన మరి దైవజనుడిగా మరి దైవజనులు ఉన్నారు. ఆయన దైవజనుడిగా ఉండి అనేకమైనటువంటి సంఘాల్లో దేవుని యొక్క వాక్యాన్ని కూడా మరి దైవజనులు ప్రకటిస్తూ ఉన్నారు. వారికి ఉన్నటువంటి సాక్ష్యం గొప్ప సాక్ష్యము. నిజానికి ఎన్నో అనుభవాలు ఉన్నాయి వారిలో, కానీ చెప్పడానికి సమయం లేక వారు కొన్ని కొన్ని విషయాలు మాత్రం వారు చెప్పుకుంటూ వచ్చారు. మరి ఈరోజు వారు మనతో ఉండటం మనకు ఎంతో దీవెనకరం అని చెప్పి నేను విశ్వసిస్తా ఉన్నాను. మరి వారి యొక్క సమయాన్ని వెచ్చించి మన దగ్గరకు వచ్చినందుకు మరి నేను ప్రభుని స్తుతిస్తూ అయ్యా మీకు వందనాలు తెలియజేస్తున్నానండి. మీరు మీకు విలువైన సమయాన్ని
మీకు ప్రత్యేకమైన అందం తెలియజేస్తూ ఒక 2 నిమిషాలు నాకు సమయం ఇస్తే కనుక ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. మరి ఈ సమయంలో అనేకమైన ప్రదేశాలకు వెళ్ళినప్పుడు చాలామంది నా విజిటింగ్ కార్డు ద్వారా మీకు సంఘం ఉందండి, మీకు సంఘం ఉందని అడిగినప్పుడు ప్రభు ఇచ్చిన సంకల్పం బట్టి లేక ప్రభు ఇచ్చిన ఆతిథ్యాన్ని బట్టి అక్టోబర్ నెల 2వ తారీఖుని అగాఫే ఇంటర్నేషనల్ ప్రార్థనా మందిరం అని నా ఇంటి దగ్గర నేను ఏర్పరచుకున్నానండి. మరి సమయం ఉంటే కనుక మీరు దైవజనులు అనేక మంది యొక్క ఈ మాటలు వింటారు కనుకని గురువారం దినమందు ఉదయం 10 గంటలు మొదలుకొని 12 గంటలకు జరిగే ఆ యొక్క కార్యక్రమం కూడా ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము. నా కొరకు నా కుటుంబం కొరకు మీరు ప్రార్థన చేయండి. ఇది నిజమైన సేవ చేయాలి, అద్భుతమైన సేవ చేయాలి. కపటము నటించే సేవ కాదు నాది. ఎందుకంటే పేద కుటుంబంలో ఉన్నానని 10 సార్లు చెప్పడం కాదు, కానీ నేను ఇప్పటికీ పేదవాడిని. కానీ దేవుని యొక్క ప్రేమను బట్టి నన్ను దేవుడు ఆశ్రయించాడు. ఆశీర్వాదం బట్టి నేను దేవుని ఎక్కువగా ఎక్కువగా మినిట్ మినిట్ అనగా క్షమ సమయంలో ఆయన్ని కనపరిచే కుమారుడుగా నన్ను మరి ఎన్నుకున్నందుకు నేను సంతోషిస్తున్నాను. నా తల్లిదండ్రులు అయితే లోకంలో లేరండి, నాన్నగారు లేరు, అమ్మగారు లేరు. నాకు కలిగిన ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు, ఒక సహోదరు ఉంది, ఆమె పేరు ధనలక్ష్మి. ఈ పేటకు చెందిన సహోదరి కాళీ ధనలక్ష్మి గారు నా సహోదరి. మరి ఈ రీతిగా చెప్తే చాలా విషయాలు ఉన్నాయి. అయ్యగారు చెప్పినట్టుగా సమయం లేదు కనుకనే మన సమయం ఇచ్చిన అధ్యక్షుల వారికి అనగా దైవజనులకి ముఖ్యంగా మరి మీ వీడియో తీస్తున్న తమ్ముడికి నాకు మరి నా యొక్క కుమారుడు కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఈ గృహం తెరిచినందుకు గృహానికి యజమానులకి వందనం తెలియజేస్తూ వందనాలండి, వందనాలు, వందనాలు.
వందనాలు.